Mahabharata లో శకుని చేతిలో ఉన్న ఒక్క పాచిక ఎప్పుడూ ఓడిపోలేదు. Pandavas సర్వస్వాన్ని ఓడించిన ఆ పాచిక వెనుక ఉన్న రహస్య టెక్నికేంటో ఈరోజు తెలుసుకుందాం. శకునిది పగతో రగిలిపోయే చరిత్ర. తన తండ్రి గాంధారరాజు సుబలుడిని Kauravas మోసగించి బంధించినప్పుడు సుబలుడు మరణానికి ముందు ఒక ప్రమాణం చేయమంటాడు. శకుని ఉపయోగించిన ఆ పాచికలు సాధారణమైనవి కావు. పురాణాల ప్రకారం అవి శకుని తండ్రి సుబలుడి ఎముకలతో తయారు చేయబడ్డాయి. రహస్య టెక్నిక్ ఇదే: తండ్రి ఆత్మశక్తి. సుబలుడి ఆత్మ ఆ పాచికల్లోనే నిక్షిప్తమై ఉంటుంది. శకుని విసిరే ముందు తండ్రి అని పిలవగానే పగ తీర్చుకోవాలనే కోరికతో ఆ పాచికలు శకుని కోరుకున్న సంఖ్యనే చూపించేవి. మానసిక శక్తి. శకుని తన అపారమైన ద్వేషాన్ని, ఏకాగ్రతను ఆ ఎముక పాచికలపై కేంద్రీకరించి అవి తన ఆదేశాల మేరకు పడేలా చేయగలిగేవాడు. శకుని ఎప్పుడూ ఓడిపోకపోవడానికి కారణం కేవలం అదృష్టం కాదు. అది అతని పగ, తండ్రి ఆత్మశక్తి మరియు కపటమైన నైపుణ్యం. ఈ రహస్యం మీకు కొత్తగా అనిపిస్తే కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.